నిజాం రాజ్యం భారతదేశంలో విలీనం కావటం, ఆ రాజ్యాన్ని మూడు ముక్కలుగా విభజించి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రలో కలపటం గురించి, ఆపరేషన్ పోలో గురించి, తెలంగాణ సాయుధ పోరాటం గురించి విస్తృతమైన సమాచారం అందుబాటులో ఉంది. కానీ మద్రాసు ప్రెసిడెన్సీని ముక్కలు చేసి కొంత భాగాన్ని ఆంధ్ర రాష్ట్రంగా చేయటం, తదనంతరం నిజాం రాజ్యంలో కొంత భాగాన్ని కలిపి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం గురించి పెద్దగా రచనలు వెలువడలేదు. భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు, నెహ్రూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఫజలాలీ కమిషన్ నివేదిక, ఆ నివేదిక ఆధారంగా కాకుండా ఇష్టం వచ్చిన రీతిలో ఆంధ్రప్రదేశ్కు అన్యాయం జరగటం గురించి వివరాలు పెద్దగా నమోదు కాలేదు. ఆంధ్రులు ఆరంభశూరులే కాకుండా వాగాడంబరులు, లొల్లి ఎక్కువ, సంఘటనలను చరిత్రను నమోదు చేయటం తక్కువ. భారతదేశంలో తమవి కాని భాషా రాష్ట్రాలలో ప్రవాసులుగా నివసించే వారిలో తెలుగువారే ఎక్కువ. అంటే తమ రాష్ట్రంలో కాకుండా, సొంత రాష్ట్రంలో కాకుండా ఇతర రాష్ట్రాలకు వెళ్ళే వారిలో చాలా తెలుగువారు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఎటు లేదన్నా 1 కోటి మందికి పైగా తెలుగు వాళ్ళు ఇతర రాష్ట్రాల్లో నివసిస్తున్నారని చెబుతారు. కానీ ఈ లెక్క నిజం కాదు. ఇతర రాష్ట్రాల్లో తెలుగువారి సంఖ్య 3-4 కోట్ల వరకు ఉంటుంది. కానీ నిజానికి వీరు ప్రవాసాంధ్రులు కారు. వారు ఎన్నో శతాబ్దాల నుంచి ఆయా రాష్ట్రాల్లో ఉంటున్న వారే. గంజాం, కోరాపుట్టి, చాందా, పరోరా, గుల్బర్గా, నాందేడ్, బెంగళూరు, బళ్ళారి, రాయచూర్, చిత్రదుర్గం, కోలారు, చింతామణి, బళ్ళారి, ఉత్తర ఆర్కాటు, చెంగల్పట్టు, చెన్నపట్నాలలో నివసించేవారు తాజాగా ఇటీవలి కాలంలో వలస వెళ్ళిన వారు కాదు. శతాబ్దాల తరబడి అక్కడ నివసిస్తున్న వారే. వారు ఆయా ప్రాంతాల్లో స్థానికులతో కలిసిమెలిసి జీవిస్తున్నారు. ఒక లెక్క ప్రకారం ప్రపంచవ్యాప్తంగా తెలుగు మూలాలు ఉన్న జనాభా సంఖ్య 15 కోట్లు మించి ఉంటుంది. తెలుగువారి ప్రత్యేకత ఏమిటంటే తమిళనాడులో వారు హాయిగా తమిళం మాట్లాడుతారు, కర్ణాటకలో కన్నడం మాట్లాడుతారు, హైదరాబాదులో ఉర్దూ మాట్లాడుతారు. వీరిలో చాలామంది తమ ఇళ్లలో మాతృభాషలోనే మాట్లాడుకుంటారు. అయితే ఇటీవలి కాలంలో వారి సంభాషణలో ఆంగ్ల భాష ప్రభావం ఎక్కువవుతోంది. పిల్లలకు ఇంగ్లీషు భాష మాధ్యమంలో బోధనలు చేయటం వల్ల ఈ పరిస్థితి ఏర్పడింది. అది అలా ఉండగా తమిళనాడు, ఒడిశా, కర్ణాటక, మహారాష్ట్రలో తెలుగువారు తమ మాతృభాషను మర్చిపోయి స్థానిక భాషను, హిందీని, ఇంగ్లీష్ను ఎక్కువగా వాడుతున్నారు. క్రమంగా తమ మూలాలను, అస్తిత్వాన్ని, అస్మితను, ఐడెంటిటీని మర్చిపోతున్నారు. తమిళనాడులో సహా అనేక ఇరుగు పొరుగు రాష్ట్రాల్లో తెలుగువారు తెలుగు మాతృభాషగా కలవారిగా నమోదు కావటం లేదు. వచ్చే సంవత్సరం కానీ ఆ పై సంవత్సరం కానీ జరిగే జనాభా లెక్కల సేకరణ సమయంలో ఇదే పునరావృతం కానుంది. దీనివల్ల దేశంలో తెలుగువారి సంఖ్య తక్కువగా నమోదు కావటం తథ్యం.
నిజానికి హిందీ తరువాత అత్యధికులు మాట్లాడేది తెలుగు భాషనే. కానీ ఇటీవలి కాలంలో బెంగాలీ, మరాఠీ భాషలు రెండో స్థానం కోసం పోటీ పడుతున్నాయి. తెలుగు 4-5 స్థానాలకు నెట్టివేయబడుతోంది. రాజకీయ సోయి తప్ప భాష, సంస్కృతి సోయలేని తెలుగువారికి, వారి నాయకులకు ఇతర రాష్ట్రాల్లోని తెలుగువారిని గురించి పట్టించుకునే తీరిక, ఓపిక, ఆసక్తి అసలు లేనే లేవు. గతంలో మద్రాసులోని విశ్వవిద్యాలయాల్లో తెలుగు తరగతులను తీసివేస్తుంటే ఆంధ్ర మహాసభ కానీ, జస్టిస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, కమ్యూనిస్టు పార్టీలు కానీ అసలు పట్టించుకోలేదు. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలు అధికారం కోసం పోటీ పడుతున్న ప్రాంతీయ పార్టీలకు అసలు ఆ సోయే లేదు. దీంతో చెన్నైలో తెలుగువారు తెలుగు మాట్లాడే తమిళులుగా మారిపోయారు. చెన్నైలో ఉన్న తెలుగువారు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఏమీ ఆశించకుండా తమ జీవితాన్ని తాము దాదాపు ప్రశాంతంగా గడుపుకుంటున్నారు. మహారాష్ట్రలో తరతరాలుగా నివసిస్తున్న తెలుగువారు ఉన్నారు. ప్రవాసులుగా ఇటీవల తరలి వెళ్ళిన వారు కూడా ఉన్నారు. మహారాష్ట్రలోని పూణేలో తెలుగువారు చక్కని జీవితాన్ని గడుపుతున్నారు. వైవిధ్యానికి తెలుగు నేల సజీవ సాక్ష్యం. 1800 సంవత్సరం వరకు కర్నూలుతో కూడిన రాయలసీమ ప్రాంతం నిజాం నవాబుల ఏలుబడిలో ఉండేది. శాతవాహనులకు ముందే ఈ ప్రాంతాన్ని నందరాజులు ఏలారు. రాష్ట్రకూటులు, దేవగిరి యాదవులు ఈ ప్రాంతానికి ధారాళంగా వచ్చిపోయేవారు. కాకతీయులు, విజయనగర రాజులు, బిజాపూర్, గోల్కొండ నవాబుల పాలనలో ఉండటం వల్ల రాయలసీమ ప్రాంతంలో సమ్మిళిత భాషా సంస్కృతులు ఏర్పడ్డాయి. కర్నూలులోని కొండారెడ్డి బురుజులో కర్నూలును పాలించిన అబ్దుల్ వహాబ్ యూరోపియన్ భార్య సమాధి ఉన్నదని చాలామందికి తెలియకపోవచ్చు. ఇంకో విషయం కూడా ఇక్కడ చెప్పుకోవాలి. మైసూరు, ఆంధ్ర రాష్ట్రం, తమిళనాడు హైకోర్టుల్లో ప్రధాన న్యాయమూర్తులుగా ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ఒకే కాలంలో ఉండటం విశేషం. వారు తెలుగువారు కావటం కూడా విశేషమే. ఈ విషయం కూడా చాలామందికి తెలియకపోవచ్చు. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు కర్నూలు రాజధాని అయింది. కోకా సుబ్బారావు గారు ప్రధాన న్యాయమూర్తిగా గుంటూరులో హైకోర్టు ఏర్పడింది. సుబ్బారావు గారి మామ వెంకటరమణారావు గారు అప్పుడు మైసూరు హైకోర్టులో ప్రధాన న్యాయమూర్తి. ఆయన కుమారుడు కోకా సుబ్బారావు గారి బావమరిది అయిన రాజమన్నారు తమిళనాడు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు తెలుగువారు మూడు రాష్ట్రాలలోని హైకోర్టుల్లో కీలక పదవులు చేయటం యాదృచ్ఛికమనాలా, లేక వారి కుటుంబం పలుకుబడి ఆ స్థాయిలో ఉండేదని అనుకోవాలా? ఏది ఏమైనా తెలుగువారు చాలా ఘనకార్యాలు చేశారు. ఒకప్పుడు దాదాపు 8 రాష్ట్రాలకు తెలుగువారే గవర్నర్లుగా ఉండేవారు. 5 జాతీయ పార్టీలకు తెలుగువారే జాతీయ స్థాయి అధ్యక్షులుగా ఉండేవారు. ఇటీవలి కాలం ఏదో 1983 తర్వాతనే తెలుగువారికి గొప్ప ప్రాముఖ్యత లభించింది, తెలుగువారికి గుర్తింపు లభించింది ఢిల్లీలో అనే కబుర్లు చాలామంది చెబుతూ ఉంటారు. అవన్నీ ప్రచార ఆర్భాటం తప్ప నిజం కాదు. తెలుగువారు చాలా కాలంగా ఢిల్లీ స్థాయిలో కానీ జాతీయ అంతర్జాతీయ స్థాయిలోనూ వెలిగిపోయారు. చాలా రాష్ట్రాల గవర్నర్లుగా ఉన్నారు, హైకోర్టులకు ప్రధాన న్యాయమూర్తులుగా ఉన్నారు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులుగా పనిచేశారు. ఏదో కొత్తగా వచ్చిన ఘనత కాదు. కాకపోతే కొంతమంది క్రెడిట్ గ్రాబర్స్ ఉంటారు, ప్రతి క్రెడిట్ తామే తమ సొంతం చేసుకుంటారు. ఆ తెలివి లేని వాళ్ళు వెనకబడిపోతుంటారు.